సో ఫ్రెండ్స్, మనకి సిఎస్ఐఆర్కి సంబంధించిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఉప్పల్ రోడ్, తార్నాక, హైదరాబాద్కి సంబంధించిన మనకి తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులు ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఏపీ క్యాండిడేట్స్ కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.iicet.res.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పూర్తి సమాచారం అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి నోటిఫికేషన్ వచ్చేసి మనకి 30 జనవరికి అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి date of commencement of online అప్లికేషన్కి సంబంధించిన 31st నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు, 31 జనవరి నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్కి సంబంధించిన 3rd March వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ముందుగా చూసుకున్నట్లయితే వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి సో టోటల్గా వచ్చేసి మనకి 10 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అన్ని కేటగిరీలకు సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. యూఆర్కి సంబంధించిన 4, ఎస్సీకి సంబంధించిన 2, ఎస్టీకి సంబంధించిన 1, అదేవిధంగా ఓబీసీకి సంబంధించిన 2, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఒక పోస్టు. సో టోటల్గా వచ్చేసి 10 వేకెన్సీకి సంబంధించిన జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించిన భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించిన ఎఫ్ఏకి కానీ సో టోటల్గా 2 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. యూఆర్కి సంబంధించిన ఒక వేకెన్సీ, ఓబీసీకి సంబంధించిన ఒక వేకెన్సీ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించిన ఎస్పీకి సంబంధించిన టోటల్గా 3 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా వచ్చేసి మనకి యూఆర్లో వచ్చేసి 3 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి లెవెల్ 2 ప్రకారం అయితే భర్తీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో స్టార్టింగ్లో వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ ₹38,483 వచ్చేసి పేమెంట్ వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది సాలరీకి సంబంధించి. అంటే అదేవిధంగా దీనికి సంబంధించి అంటే బేసిక్ పే, అదేవిధంగా డిఏ, హెచ్ఆర్ఏ, టీఏకి సంబంధించి అలవెన్స్ కూడా అయితే భర్తీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి education క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి కేవలం 10+2 ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు, అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్కి సంబంధించి సో 18 నుంచి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. పోస్టింగ్ వచ్చేసి హైదరాబాద్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏజ్కి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 సంవత్సరాల నుంచి వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓబీసీకి సంబంధించిన 3 సంవత్సరాలు అయితే ఎక్స్ట్రాగానేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది.
సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, సో మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో సిలబస్ వచ్చేసి రిటన్ ఎగ్జామ్కి సంబంధించి అంటే ఇక్కడ పేపర్ 1, పేపర్ 2 వచ్చేసి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో సిలబస్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి క్యాండిడేట్స్కి సంబంధించి OMR లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మల్టిపుల్ చాయిస్ అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అదేవిధంగా మీడియం ఆఫ్ క్వశ్చన్కి సంబంధించి అంటే మీరు ఇంగ్లీష్ are హిందీలో అయితే ఎగ్జామ్ అనేసి అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో టూ లాంగ్వేజ్లో అయితే ఎగ్జామ్ అనేసి రాసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా స్టాండర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో 12th స్టాండర్డ్లో ఎగ్జామ్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్కి సంబంధించి 200 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి 2 hours 30 minutes వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి పేపర్ 1కి సంబంధించి అంటే చూసుకుంటే సబ్జెక్ట్ వచ్చేసి మనకి మెంటల్ అబిలిటీ టెస్ట్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్కి సంబంధించి అంటే 100 అయితే ఉండడం అయితే జరుగుతుంది. మాక్సిమం మార్క్స్ వచ్చేసి 200 మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 2 marks for every correct ఆన్సర్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ అనేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. There will be no negative marking అనేసి అయితే సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అంటే మనకి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే లేదు పేపర్ 1కి సంబంధించి. సో 200 మార్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్ వచ్చేసి కేటాయించడం అయితే జరుగుతుంది. సో సబ్జెక్ట్ చూసుకుంటే మనకి మెంటల్ అబిలిటీకి సంబంధించిన సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పేపర్ 1కి సంబంధించిన టైం డ్యూరేషన్ వచ్చేసి 90 మినిట్స్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి పేపర్ 2కి సంబంధించిన 1 అవర్ టైం డ్యూరేషన్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సబ్జెక్ట్ చూసుకుంటే మనకి జనరల్ అవేర్నెస్, అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ అవేర్నెస్కి సంబంధించిన 50 క్వశ్చన్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన 50 క్వశ్చన్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మాక్సిమం మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్ వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. 3 marks for every correct ఆన్సర్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా 1 negative mark for every wrong ఆన్సర్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఒక్కో ఆన్సర్కి సంబంధించిన నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో నెగిటివ్ మార్కింగ్ అనేసి పేపర్ 2లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. టోటల్గా వచ్చేసి 1 అవర్ వచ్చేసి టైం డ్యూరేషన్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది సిలబస్, సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చేసి. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించిన ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ ఆన్లైన్లో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన www.iict.res.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడ కెరీర్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసి సో అక్కడ మీ అప్లికేషన్ అనేసి ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి 31 జనవరి నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అన్ని స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి 3 మార్చ్ వరకు కూడా ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో కేవలం ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించిన ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో జనరల్కి సంబంధించిన ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి 500 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్, అదేవిధంగా ఉమెన్కి సంబంధించినటువంటి ఎంప్లాయీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించినటువంటి ఎటువంటి ఫీ అనేసి లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే అందరూ దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అడ్రస్ చూసుకుంటే మనకి ఉప్పల్ రోడ్, తార్నాక, హైదరాబాద్కి సంబంధించిన పిన్ కోడ్ వచ్చేసి 500007కి సంబంధించిన తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఈ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే ఈ నోటిఫికేషన్ని మిస్ అయితే చేసుకోకండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.